హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలని నేనైతే అనుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇదైతే మన తోటలో ఉన్నటువంటి వామాకు మొక్క. ఈ వామాకు మొక్క నేను భూమి మీద పెట్టినప్పుడు పందికొక్కులు వచ్చేసి వాటిని కొమ్మలు కొమ్మలుగా ఇరగొట్టేసి నుచ్చి నుచ్చి చేసినప్పుడు ఆ కొమ్మ చనిపోవడం, ఆ మొక్కలని బతకకుండా చాలా త్వరగా పాడైపోయినాయి. కోళ్ళు కూడా ఆకులు పీక తింటూ ఉండడం వల్ల నాకు ఈ మొక్కను సాధడం చాలా పెద్ద కష్టమైన పని ఏమో అనుకున్నాను నేను. అందుకోసం అని చెప్పేసి ఈ మొక్కను ఎలాగైనా సాదాలని చెప్పేసి భూమి మీద ఉంటే ఖరాబ్ చేసేస్తున్నాయి కాబట్టి కుండీలో పెట్టుకుందామని ఒక పాత బకెట్ ఉంటే దాంట్లో మట్టి పోసేసి దానికి అడుగున ఒక 2 హోల్స్ పెట్టేసి దాంట్లో ఒక కొమ్మ తెచ్చి పెట్టుకొని వామాకుని అయితే నేను బతికించుకున్నాను. ఫస్ట్లో ఈ టబ్బులో పెట్టినప్పుడే, ఈ బకెట్లో పెట్టినప్పుడు చాలా పెద్ద పెద్ద ఆకులుగా వచ్చేసినాయి. చాలా మంచిగా చాలా ఏపుగా ఎదిగింది. ఒక కొమ్మ నుంచి చాలా ఇంకో కొమ్మ ఊడినప్పుడు కూడా మామూలుగా ఆ కుండీలో ఇలా కుచ్చినా కానీ అది కూడా ఒక మొక్కగా మారిపోయి మంచిగా ఇంత ఇంత మందం మందంగా మొదళ్ళు అయితే వచ్చేసినాయి. చాలా పెద్ద మొక్క వచ్చేసింది. కానీ ఈలోపు ఈ బకెట్ అంతా పుట్ట పుట్ట అని చెప్పి ఇరిగిపోవడం వల్ల దాంట్లో మనం వాటర్ పోసినా కానీ వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకోలేక మనకు బకెట్ సపోర్ట్ లేదు కాబట్టి పోసిన నీళ్ళు పోసినట్టే బయటకు వెళ్ళిపోతూ ఉండడం వల్ల ఈ మొక్క అనేది చాలా ఎక్కువగా పాడైపోయింది. మొక్క అనేది పెద్ద ఆకులు రావట్లేదు బకెట్ పాడైపోవడం వల్ల. అయితే ఈ మొక్క అనేది పెద్ద ఆకులు అయితే రావడం విచిత్రం అయితే కాదు, కానీ ఈ మొక్కకి నేను ఒకటైతే కనుగొన్నాను. ఏంటంటే ఈ మొక్క ఒక ముదిరిపోయి ఉన్న దాన్ని తీసుకొచ్చి భూమిలో గుచ్చితే దానికి ఏర్లు వచ్చేసి ఆ మొక్క బతుకుతుందని తెలుసు. కానీ ఒక చిన్న ఆకు దాని మీద పడిపోయి భూమి మీద పడిపోయినా అది ఒక మొక్కగా మారుతుంది. ఒక చిన్న రెండు ఈకలు వచ్చిన, రెండు ఆకులు వచ్చినటువంటి ఒక చిన్న ఇది పిలక అనేది ఆ చెట్టు నుంచి రాలిపోయినా కానీ అది కూడా ఒక చెట్టులాగా మారిపోతుంది. అది ఈరోజు నేను మన తోటలో అబ్జర్వ్ చేశాను అన్నమాట. ఇది మొక్కకి మనం ఆకులు హార్వెస్ట్ చేస్తూ ఉంటాం కదా, మనము చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనం ఇగుర్లు కొన్ని చిన్న చిన్న పిలకలు అనేవి కింద పడిపోతూ ఉంటాయి, కొన్ని ఆకులు కింద పడిపోతూ ఉంటాయి. అవి కింద పడిపోయినాయి అని మనం తీసుకోము కదా. అయితే మనం మొక్కలకి ఎలాగో వాటర్ వేసేస్తూ ఉంటాం తోటలో, అలాగే వర్షం కూడా వచ్చేస్తుంటుంది కాబట్టి ఆ పదునైన నేల మీద కుళ్ళిపోయిన ఆకులు ఉంటాయి, ఎండిపోయిన ఆకులల్లో కూడా వాటికి వేర్లు వచ్చేసి అవి మొక్కలుగా మారిపోతూ ఉన్నాయి. దీని చుట్టుపక్కల చాలా మొక్కలు అయితే ఉన్నాయి. చిన్న చిన్న కొమ్మలు పడిపోయి వాటికి వేర్లు వచ్చేసి మొక్కగా మారడం, చిన్న చిన్న ఆకులు వచ్చేసి అవి కూడా మొక్కలుగా మారడం అసలు చిన్న ఏర్లు వచ్చేసి అసలు మట్టి అనేది లేకుండా ఒక చిన్న సాయంతో, ఒక ఆకు సాయంతో కూడా మొక్కగా మారిపోతున్నాయి. చూడండి, వీటికి అసలు మట్టే లేదు. ఈ మొక్కలకైతే మామూలుగా పడిపోయింది, ఏర్లు వచ్చేసినాయి. ఇది కొమ్మంతా బయటనే ఉంది, దీని ఏర్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దీని ఏర్లు కూడా బయటికి మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇది భూమి మీద లేకుండా కేవలం ఆకుల సపోర్ట్తో మాత్రమే ఏర్లు తెచ్చుకుంది, చేతితోనే వచ్చేసింది. అసలు భూమి లోపలికి ఏ మాత్రం ప్రవేశించలేదు. ఒక ఎండిపోయిన ఆకులు ఒక కొమ్మ పడిపోయి దానికి వేర్లు వచ్చేసినాయి. ఇది కూడా అంతే, ఒక గిలక పడిపోయింది, దీని కూడా ఏర్లు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ భూమి మీద లోపలికి తోమి పెట్టకుండా పైన ఉన్న ఒక చిన్న ఆకు సాయంతో కూడా వేర్లు వచ్చేస్తున్నాయి. అసలు ఇవి భూమి లోపల పెట్టకుండా అసలు మనం కావాలని పెట్టినప్పుడైతే బతకవు, కానీ ఒక ఆకు నుండి వచ్చేసి, ఒక ఇగురు నుండి వచ్చేసి మొక్కగా తయారవుతున్నాయి. అసలు ఇది చూసిన తర్వాత ఈ మొక్కను చాదడం ఇంత ఈజీనా అనిపించేసింది నాకైతే. ఇవి ఇప్పుడు మన తోటలో ఆ టబ్బు మనం పెట్టుకున్న కుండీ చుట్టూరా చాలా మొక్కలు అయితే తయారైపోయినాయి మనకి. చిన్న చిన్న మొక్కలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చూడండి, అసలు ఒకటి కాదు, దాని చుట్టూ ఒక 10 గల్ల మొక్కలు అయితే వచ్చేసినాయి. ఒక చిన్న ఆకు నుంచి, ఒక చిన్న రెమ్మ నుంచి. అసలు నాకు చాలా విచిత్రం అనిపించేసింది. ఇది చూసిన తర్వాత ఈ వామాకు చెట్టును పెంచుకోవడం చాలా ఈజీ అనిపించేసింది. ఇదిగో చూడండి, ఈ ఆకు అనేది కుండీలో పడిపోయింది. దానికి ఆల్రెడీ 2 ఏర్లు వచ్చేసినాయి. ఒక్క ఏరు మాత్రం గిత్తంత కనిపిస్తుంది కదా, కొంచెం నల్లగా అనిపిస్తుంది యువతంది, పొడుగున్నది కాకుండా ఆ నల్లగా ఉన్నది మాత్రం భూమిలో ఉండి ఆ పొడుగున్నది పక్కకే ఉంది. అయినా అది భూమి మీద ఒక చెట్టుగా మారుతుందన్నమాట. తమలపాకు కూడా ఒక ఆకు నుండి మొక్కగా మారుతుంది. అలాగే వామాకు కూడా ఒక ఆకు నుండే మొక్కగా మారుతుంది. మన మనీ ప్లాంట్ అది కూడా అంతే, కాకపోతే అవి ఆకులకి కొంచెం మడిమ ఉంటే మొక్కలుగా మారుతాయి. మనీ ప్లాంట్ అయినా, తామర మనీ ప్లాంట్ అయినా, తమలపాకు మొక్క అయినా. కానీ ఈ వామాకు మాత్రం ఓన్లీ ఆకే, మడిమ కూడా అవసరం లేకుండానే మొక్కగా మారిపోతుంది. అసలు నాకు చాలా విచిత్రం అనిపించేసింది ఫ్రెండ్స్.